Janavari ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున అతి శక్తివంతమైనటువంటి amavasya రానుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ amavasya రోజు తమలపాకు uppuతో ఈ పరిహారం చేయండి. ఒక్క గంటలోనే మీ దరిద్రం తొలగిపోతుంది, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. ఈ amavasya సామాన్యమైనది కాదు. ఎందుకు అంటే ఈ amavasya అనేది మనకు కుంభమేళలో వచ్చింది. కుంభమేళ అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలాంటి ఒక కుంభమేళలో ఈ శక్తివంతమైన amavasya బుధవారంతో కలిసి వచ్చింది. కనుక ఈ amavasya రోజున కేవలం అతి శక్తివంతమైన పవిత్రమైనటువంటి thamalapakutho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్రం తొలగిపోతుంది. తమలపాకు uppu uppu అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది. కనుక ఈ uppu thamalapakutho చేసే ఈ పరిహారం ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సాధారణంగా అమావాస్యకి ఎంతో పవిత్రమైనటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ amavasya రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. amavasya అత్యంత పవిత్రమైనటువంటిది. amavasya అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ amavasya అంటే అంటే సకల దేవతలకి కూడా ఇష్టం. ముఖ్యంగా ఈ amavasya రోజున సాయంత్రం సమయంలో ముక్కోటి దేవతలు కూడా భూలోక సంచారం చేస్తారు. కనుక ఈ amavasya రోజున మనలో ఎంతో మందికి ఎన్నో రకాల దృష్టి దోషాలు తలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడైతే ఒక మనిషి అంటే మనిషి పైన చెడు కన్ను పడుతుందో అప్పుడు తన యొక్క జీవితంలో ఎదుగుదల అనేది ఆగిపోతుంది. ఎప్పుడైతే ఒక మనిషి జీవితంలో ఎదుగుదల ఆగిపోతుందో అప్పుడు సమాజంలో కీర్తి ప్రతిష్ట తగ్గిపోతుంది, గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి. కానీ ఈ రోజుల్లో డబ్బు చాలా అవసరం. ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అంటే అత్యవసరం. కనుక ఈ రోజుల్లో ఎవరైతే డబ్బుని సంపాదిస్తారో ఆ వ్యక్తికి ఎక్కువగా సంపాదించేటటువంటి లక్షణాలు ఉంటాయో వారికే సమాజం మంచి కీర్తిని ఇస్తుంది, అంటే గౌరవ మర్యాదలను ఇస్తుంది. సమాజం అనేది వారిని ఎప్పుడూ కూడా బాగా అంటే రిసీవ్ చేసుకుంటుంది. అంటే ఈ వ్యక్తి సంపాదిస్తున్నారు అని వారికి ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. కనుక ఈ సమాజం కూడా డబ్బుని సంపాదించే వారిని ఎక్కువగా రెస్పెక్టెడ్గా చూస్తుంది. సమాజంలో మనం ఎప్పుడైనా సరే బాగుండాలి అన్నా లేదా ఎదగాలి అన్నా ముందు మనపైన ఉండే దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి, చెడు శక్తులను తొలగించుకోవాలి. అంతేకాదు దరిద్రమైనటువంటి ఘోరమైనటువంటి ఇక మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అంటే దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి. ఇలా మనం దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలా మనం ఎప్పుడైనా దృష్టిని తొలగించుకోవాలి. అయితే amavasya రోజుల్లో చేసే పరిహారాలు దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. amavasya రోజుల్లో చేసే పరిహారాలు ఏమిటి? ముఖ్యంగా ఈ amavasya చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున తప్పకుండా ఈ అంటే ఇలా uppu అలానే thamalapakutho ఈ అంటే ఈ రెండూ కూడా ఎంతో శక్తివంతమైనటువంటివి. thamalapakutho ముగ్గురు దేవతల కలయిక. uppu అనేది కూడా సకల దేవతలకి ఇష్టం. ముఖ్యంగా దరిద్రాన్ని ఇట్టే తొలగిస్తుంది uppu. అలాంటి ఉప్పుతో పరిహారం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. uppu అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. uppu పరిహారం చేస్తే తప్పకుండా దరిద్రాలు కష్టాలు తొలగిపోతాయి. uppu పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది. uppu అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. దొడ్డు uppu అంటే చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. కనుక దొడ్డు ఉప్పుతో మనకు ఉప్పుతో చేసే ఏ పరిహారమైనా, ముఖ్యంగా ఉప్పుతో amavasya రోజుల్లో చేసే పరిహారం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. దొడ్డు uppu అనేది చాలా శక్తివంతమైనది. దొడ్డు uppu చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు uppu అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అయితే amavasya రోజున ముందుగా మనం పితృదేవతలను పూజించాలి. ఎందుకంటే amavasya రోజున పితృదేవతలను పూజించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. పితృదేవతలు అంటే మన అంటే మనకే తెలియకుండా మనకు పితృదోషాలు ఉంటాయి. ఈ పితృదోషాల వల్ల మనం అంటే జీవితంలో కొన్ని సాధించలేము, ఎదగలేము. అలానే మనం అక్కడే ఆగిపోవలసి వస్తుంది. ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది ఉండదు. మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోగా మనం ఇంకా ఎన్నో విధాలుగా బాధపడవలసి వస్తుంది, కష్టపడవలసి వస్తుంది. ఇలాంటి సమస్యలు అనేవి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో అధికంగా ఎదుర్కొంటూ ఉన్నారు. మరి అలాంటి సమస్యల నుండి కూడా బయటపడాలి అంటే ఖచ్చితంగా amavasya రోజున ఈ పరిహారం చేసి తీరాల్సిందే. ఇక amavasya రోజున పితృదేవతలను పూజిస్తే కోటి దేవుళ్ళ అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే మనకు పితృదోషాలు తొలగిపోతే, పితృదోషాలు అన్నీ కూడా తొలగిపోతే ఇక మనకు తిరుగులేని రాజయోగం ఉంటుంది, ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది. మనకు అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించుకోవాలి. మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఆవహించి మన జీవితంలో కష్టాలను పెంచుతూ ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా జీవితంలో సుఖంగా లేకుండా చేస్తూ ఉంటాయి. ఇలా మనం జీవితంలో కష్టాలు పడటం అంటే మన జీవితంలో నుండి సుఖం తొలగిపోయి అదృష్టం అనేది లేకుండా కష్టాలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనకు అదృష్టం కలిసి రావాలి అన్నా, ఆర్థికంగా మనం జీవితంలో ఎదగాలి అన్నా, స్థిరపడాలి అన్నా మనకు పితృదేవతల పితృదేవతల అనుగ్రహంతో మనం జీవితంలో స్థిరపడతాము. మనకు పితృదేవతల అనుగ్రహం లభించాలి అంటే amavasya రోజుల్లో తప్పకుండా మనం పితృదేవతలను పూజించాలి, పితృతర్పణాలను సమర్పించాలి. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే amavasya రోజుల్లో పరిహారాలు చేయాలి. amavasya రోజుల్లో చేసే పరిహారాల వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది, పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము. మనకు సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉండాలి అన్నా, చేతిలో ధనం నిలకడగా ఉండాలి అన్నా, ఇంకా ఎలాంటి అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఇక ఈ amavasya రోజున పితృతర్పణాలను సమర్పించిన వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి చేసినా సరే ఇక అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆర్థికంగా కష్టాలు ఉన్నా అలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక మనం పితృదేవతలను పూజించాలి, ముఖ్యంగా amavasya రోజుల్లో. ఇలా amavasya రోజుల్లో పితృదేవతలను పూజిస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక ఈ amavasya రోజున నదీ స్నానం చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే కుంభమేళలో వచ్చిన amavasya కాబట్టి సాధారణంగానే నదీ స్నానం ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటిది కుంభమేళంలో వచ్చినటువంటి amavasya కనుక ఈ amavasya రోజున నదీ స్నానం చేస్తే ఇక నదీ స్నానం చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. నదీ స్నానం చేస్తే మనం జీవితంలో ఖచ్చితంగా ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. ఎందుకంటే శని బాధలు తొలగిపోతాయి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. నదీ స్నానం చేయటం వల్ల శని బాధలు తొలగిపోతాయి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఇలా నదీ స్నానాలు చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక amavasya రోజున నదీ స్నానం చేయటం మర్చిపోవద్దు. అలానే ఈ amavasya రోజున ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయాలి. ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో ధూపం వేసి ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి తప్పకుండా అమ్మవారిని ఆహ్వానించడానికి రాత్రి సమయంలో ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించి, అలానే గుమ్మానికి ఎడమ వైపున సంధ్యా సమయంలో ఒక దీపాన్ని వెలిగించి thamalapakutho ఈ పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా మన సంపద పెరుగుతుంది. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. thamalapakutho చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇలా thamalapakutho చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మంచి మంచి అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా తమలపాకుతో పాటు ఇలా మనం ఇలా amavasya రోజుల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా మనకు ఘోరమైనటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది. కనుక నరదృష్టిని ముందు మనం తొలగించుకోవాలి.
నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మన దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. జీవితంలో మనం ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి ఒక నమ్మకం అనేది వస్తుంది. ఇలా amavasya రోజుల్లో కొన్ని పరిహారాలు ఖచ్చితంగా మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక amavasya రోజున మర్చిపోకుండా మనం ఈ యొక్క తమలపాకు మరియు uppu పరిహారాన్ని చేయాలి. తమలపాకు uppu పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తమలపాకు uppuతో చేసే ఈ పరిహారాలు మన దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి. దరిద్రం ఏదైనా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. కోటి పాపాలైనా సరే తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక మనకు జీవితంలో ఏదైనా సరే సాధించగలమనేటటువంటి ఒక నమ్మకం అనేది పెరుగుతుంది. మన జీవితంలో ఏదైనా సాధించి తీరాలి అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా మనకు వచ్చి తీరుతుంది. కనుక మనం ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున మర్చిపోకుండా తమలపాకు uppuతో ఈ పరిహారం చేయాలి. మరి తమలపాకు uppuతో ఏ పరిహారం చేయాలి అంటే మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఇక మన జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో రాజయోగం అనేది పడుతుంది. మనం జీవితంలో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగగలుగుతాము. అలా మనం ఉన్నత స్థాయికి ఎదిగి తప్పకుండా మనం జీవితంలో ఎదగడానికి అనేకమైనటువంటి మార్గాలు తెరుచుకుంటాయి. మనం జీవితంలో అంతేకాదు మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే మనకు తప్పకుండా కొన్ని అంటే అవసరం, అత్యవసరం. మనం కొన్నిసార్లు ఎంత టాలెంట్ ఉన్నా అదృష్టం అనేది లేక అంటే కొన్ని దుష్టశక్తులు వెంటాడటం వల్ల జీవితంలో విజయాన్ని సాధించలేకపోతూ ఉంటాము. ఆ దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం వల్ల మనకు జీవితంలో సుఖం అనేది లేకుండా పోతుంది. మనం జీవితంలో సుఖపడాలి అన్నా, సంతోషపడాలి అన్నా, ఇలా మనకు జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, జాతకం అనేది మారాలి అన్నా, మన దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా శక్తివంతమైనటువంటి ఈ amavasya రోజున మర్చిపోకుండా తమలపాకు uppuతో ఈ పరిహారం చేయండి. తమలపాకు uppuతో మరి పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఒక గంటలోనే మంచి రిజల్ట్ని చూస్తారు. ఒక గంటలోనే సమస్యలు తొలగిపోతాయి. ఒక గంటలో కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది.
కనుక మనం ఈ amavasya రోజున ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. ఆ తమలపాకు పైన దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత ముందు ఒక మంచి పెద్ద తమలపాకుని తీసుకోవాలి. తర్వాత ఆ తమలపాకు పైన ఈ తమలపాకు పైన దొడ్డు ఉప్పుని పోయాలి. ఖచ్చితంగా ఈ పరిహారం కోసం దొడ్డు ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోవాలి, అంటే సపరేట్గా తెచ్చుకోవాలి. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఉప్పుని వాడకూడదు. ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంది కదా, దొడ్డు ఉప్పు, దానినే వాడుతున్నాను అని అస్సలు పొరపాటున కూడా అనకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉన్న ఉప్పుని, ఓపెన్ చేసిన ఉప్పుని అస్సలు వాడకూడదు. మనం ఇంతకు ముందు అంటే మనం ఇంట్లో ఉప్పుని తెచ్చి పెట్టుకున్నా పర్వాలేదు, కానీ దానిని ఓపెన్ చేయకుండా ఉండాలి. ఓపెన్ చేస్తే ఆల్రెడీ మన ఇంట్లో ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది. కనుక ఓపెన్ చేయకుండా ఉండాలి. అలాంటి ఉప్పుని ఇక ఆ తమలపాకు పైన పోసే ఉప్పు అనేది ఇలా మనం కొత్తగా ఉప్పు ప్యాకెట్ని తెచ్చి దానిని అప్పుడే ఓపెన్ చేసి పోస్తే అప్పుడే దానికి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాదు, అలా మనం ఉప్పు ప్యాకెట్ని అప్పుడే ఓపెన్ చేసి పోస్తే మన ఇంట్లో ఉండే నెగిటివిటీని క్షణాలలో లాగేసుకుంటుంది. తద్వారా మనకు ధన నష్టం అనేది ఉండదు. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కనుక ఉప్పుని తమలపాకు పైన పోసి ఆ తమలపాకుని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఈశాన్యం దిక్కు అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈశాన్యం దిక్కున తమలపాకుని పెట్టాలి. ఈశాన్యం దిక్కున పెట్టినటువంటి తమలపాకు పైన అంటే ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని కూడా పెట్టి దానిని రాత్రంతా amavasya రోజు రాత్రంతా కూడా అలానే వదిలివేయాలి. తరువాత మరుసటి రోజున ఇక ఆ రూపాయి కాయిన్ని దానిని మొత్తం కూడా మనం ఆ ఉప్పు పైన పెట్టి ఈశాన్యం దిక్కున పెట్టడం వల్ల మనకు డబ్బు అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, డబ్బు అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. విపరీతంగా ధనలాభం అనేది వస్తుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇక మన జీవితంలో నుండి సంతోషం అనేది ఇక అంటే మనకు ఏదైతే సంతోషాన్ని ఆపే దుష్టశక్తులు ఉన్నాయో డబ్బుని రాకుండా ఎన్నో దుష్టశక్తులు అడ్డుకుంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఇక దానిని అలా వదిలేయటం వల్ల మనకు ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇక డబ్బు దూసుకు వస్తుంది. ఖచ్చితంగా సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలానే మనం జీవితంలో ఎప్పుడైనా సరే సంతోషంగా ఉండగలుగుతాము. కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. తరువాత మరుసటి రోజు ఆ ఉప్పుని, రూపాయి కాయిన్ని, తమలపాకుని ఏం చేయాలి అంటే ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. తమలపాకు ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలానే ఆ రూపాయి కాయిన్ని మాత్రం శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే amavasya రోజు ఇలా మనం ఒక పవిత్రమైనటువంటి ప్రదేశంలో పెట్టిన ఆ రూపాయి కాయిన్ని ఇలా ఎవరికైనా దానం చేస్తే ఖచ్చితంగా మనం అంటే ధనవంతులుగా మారుతాము. ఇంకా మన దరిద్రాలు అలా దానం చేసిన డబ్బు అనేది మనకు ఖచ్చితంగా వెయ్యికి వెయ్యి శాతం మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఈ శక్తివంతమైన amavasya రోజున మర్చిపోకుండా బుధవారం అంటే Janavari రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అలానే ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున వచ్చిన ఈ amavasya నిజంగా చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ uppu thamalapakutho పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. కటిక దరిద్రాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఎలాంటి పరిహారం చేయటం వల్ల ఒక గంటలో సమస్యలు తొలగిపోయి డబ్బు సంపాదిస్తూ ఉంటాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.